Good morning to all. ఎఫ్ఆర్ఎస్లో మన ఉపాధ్యాయులు ఒక లీవ్ను ఎలా పెట్టుకోవాలి, దాన్ని ప్రధానోపాధ్యాయులు ఎలా Approve చేయాలో ఈ రెండు విషయాలు తెలియజేయడం కోసం నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. ముందుగా ఉపాధ్యాయులు DSE FRS ద్వారా లీవ్ను ఎలా రేజ్ చేయాలనేది వివరిస్తాను. ఇందుకోసం ముందుగా డిఎస్సి ఎఫ్ఆర్ఎస్లో టీచర్ లాగిన్ని ఓపెన్ చేయాలి. దీనికోసం యూజర్ నేమ్గా మన యొక్క ట్రెజరీ ఐడిని, పాస్వర్డ్గా staff at the rate one two three ఇలా టైప్ చేసి లాగిన్ కావాలి. టీచర్ లాగిన్ యొక్క ఇంటర్ఫరెన్స్ ఇలా ఉంటుంది. ఇందులో లీవ్స్ బటన్ని క్లిక్ చేయాలి. లెఫ్ట్ సైడ్ పైన లీవ్ బ్యాలెన్స్, అప్లై లీవ్ అని రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇందులో అప్లై లీవ్ను క్లిక్ చేయాలి. లీవ్ టైప్ను క్లిక్ చేస్తే క్యాజువల్ లీవ్, ఏ డేట్న లీవ్ కావాలో ఇక్కడ డేట్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. కింద రిమార్క్స్లో మనకు లీవ్ ఎందుకు అవసరమో రాసి ఇలా చేసిన తర్వాత అప్లైని క్లిక్ చేయాలి. ఇప్పుడు మన లీవ్ లెటరు మన హెడ్ మాస్టర్ లాగిన్లోకి వెళ్తుంది. ఇలా టీచరు DSE FRS ద్వారా leave application రేజ్ చేయాలి. ఇప్పుడు ప్రధానోపాధ్యాయుడు తన వద్ద పనిచేసే టీచర్ పెట్టిన లీవ్ని ఎలా Approve చేయాలో చూపిస్తాను. ఇందుకోసం DSE FRS యొక్క వెబ్సైట్ అడ్రస్ ఉంది. స్క్రీన్లో కనిపిస్తున్న ఈ అడ్రస్ను క్రోమ్లో టైప్ చేసుకొని దానిపైన క్లిక్ చేయాలి. ఇలా DSE FRS యొక్క వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ స్కూల్ లాగిన్లోకి ఎంటర్ కావాలి. అంటే యూజర్ నేమ్గా మన యొక్క మన స్కూల్ యొక్క యూడైస్ కోడ్ని ఎంటర్ చేసి పాస్వర్డ్గా school at the rate one two త్రీని టైప్ చేయాలి. ఇలా DSE FRS యొక్క వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఇందులో లెఫ్ట్ సైడ్కు పైన త్రీ లైన్స్ ఉన్నాయి. ఈ త్రీ లైన్స్ని క్లిక్ చేయాలి. ఇక్కడ డాష్ బోర్డ్ ఓపెన్ అవుతుంది. దీంట్లో కింది నుండి నాలుగోది చూడండి, లీవ్ అప్రూవల్స్ అని ఉన్నది. దీన్ని క్లిక్ చేయాలి. ఇక్కడ ఈ టేబుల్కు పైన సెలెక్ట్ స్టేటస్ అని ఉంది. దీన్ని క్లిక్ చేసి పెండింగ్ని సెలెక్ట్ చేయాలి. ఉపాధ్యాయులు పెట్టిన లీవ్స్ ఇక్కడ మనకు డిస్ప్లే అవుతాయి. ఇక్కడ యాక్షన్ కింద Approve అని ఉన్నది. హెడ్ మాస్టర్ గారు ఈ అప్రూవ్ని క్లిక్ చేయడం ద్వారా ఈ లీవ్ను Approve చేయవచ్చు. ఈ విధంగా ప్రధానోపాధ్యాయులు ఒక లీవ్ని Approve చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.